అలక్క అధ్యక్ష కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు రావు ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను వచ్చింది అధ్యక్ష ఏదో పేపర్ రాలేదు వాళ్ళు అధ్యక్ష ఈ రకంగా ఇచ్చారని చెప్పి వచ్చింది అధ్యక్ష ఒకటి ఇచ్చారని ఆనజ్యోతి పత్రిక వచ్చింది అధ్యక్ష ఇదేమి కొన్ని సాక్షి పేపర్లో రాలేదు అధ్యక్ష కొన్ని ఏదో చేసుకున్నారు తప్పు వార్త రాశారు మీరంటారు కదా మంచి వార్త రాస్తారని

ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతరం పడతాయని మాట్లాడటం తప్ప వేరే లేదు అధ్యక్ష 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 కాదు ఋషికొండ కాదు ఋషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష బాబీ తప్పులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా ప్రజావేదిక ప్రభుత్వం అచ్చునాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు అని చెప్పాడు రే బాబు ఈ జరిగిన అంశాలి కూడా చూపి చెప్పాడు ఏది ఏది యుద్ధ్వంసం అని చెప్పి అడిగాడు మెడికల్ కాలేజీ కట్టడం విధ్వంసమా పోర్టులు కట్టడం విధ్వంసమా లేదు జట్టు కట్టడం విధ్వంసం లేదు నాన్ నాలెడ్ స్కూల్లో కట్టడం విధ్వంసమా సందర్భాన్ని ఆయన పుట్టించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఎవరిని విమర్శించే వ్యక్తిగతం విమర్శించారా మీరు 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 ఎందుకంటే నియంత్రించారు నా పేరు ఇస్తారు కాబట్టి చెప్పారు చెప్పినప్పుడు చెప్పారు ఈ పది వేలు పది వేల వందలు అది ఇరవై ఆరు వేలు ఓకే ఎంక్వైరీ చేయండి అక్కడ తప్పు జరిగితే రుసుకోండి కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ అయ్యి చెందుతా ఏ కారణం ఏంటి ఏంటి కాకుండా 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 ఆవిడకి కూడా ఇం లేదు ఏంటి కాదు అధ్యక్ష ఇంకో విషయం చెప్తాను మాట తప్ప మన పోయి ఇది మా సిద్ధాంతం అధ్యక్ష మా కటువంటి చెప్తాను అధ్యక్ష మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట మీద ఉన్నాం అధ్యక్ష అందులో మరి ఇంకా వేరే మాట్లాడేది అధ్యక్ష దయచేసి ఒక నిమిషం సరిపోవు దయచేసి సభ్యులందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి సభను మంత్రులు కానీ ఎవరన్నా కానీ తప్పుతో పట్టివద్దని నా మనవి సబ్జెక్టు సబ్జెక్టు డీవియేషన్ అయి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు సబ్జెక్టు మీద మాట్లాడితే బాగుంటుంది మంత్రులు కానీ ఎవరు చోటు కూర్చోండు కూర్చోండి కూర్చోండి ఇది తాత్కాలిక భావన అనలేదు మీ ఎప్పుడు చెప్పలేదు అని చెప్పి అచ్చున్నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు రెండు సార్లు చెప్పారు నిన్న కాక మొన్న మూడు నాలుగు నాలుగు రోజుల కింద సెక్రటరీ టెండర్ మళ్ళీ మీ మాటల్లో చెప్పారు కదా అధ్యక్ష ఫౌండేషన్ తీసామో ఫౌండేషన్ వచ్చి నీటిలో వచ్చి అది నాను చెప్పి వారి మాటలో చెప్పారు అధ్యక్ష దేని క్లాని తీసుకోమంటారు మమ్మల్ని దేన్ని క్లారిటీ తీసుకోమంటారు ఇదే పర్మినెంట్ అది పర్మినెంట్ అది చెప్పిన అధ్యక్ష మేము మేము అడుగుతుంది ఆయన చెప్పిన మాటలు నేనే మాట్లాడితే గారు దయచేసి ఇది ఇది కుటుంబ చెన్నీళ్ళు కొండ పెద్ద కొండ కాదు కదా అధ్యక్ష అధ్యక్ష ఇది కాదు కదా ప్రభుత్వం ప్రభుత్వం కలెక్టర్ ప్రభుత్వానికి కలెక్టర్ ఆలైతే ఉంటుంది ప్రభుత్వానికి కలెక్టర్ ఆలతో ఉంటుంది దయచేసి విమర్శలకి పచ్చి హిమర్శలు కాకుండా సబ్జెక్ట్ ఏది ఉందో సబ్జెక్ట్ కనపని మీరు మాట్లాడండి ఏదైనా సరే మీద